మీరు వెళ్ళండి భువనా గారు అక్కడికి. Sir without sir without adulteration, కల్తీ లేని ప్రోడక్ట్స్ని ఫార్మర్స్ దగ్గర నుంచి ఎఫ్పిఓస్ నుంచి ప్రొక్యూర్మెంట్ చేసి నీట్గా దానికి బ్రాండింగు, డిజైనింగు, ప్యాకింగ్ చేసి భువనా గారు దీన్ని మార్కెట్లో తీసుకొని వచ్చారు sir. Thank you. Shri Sujana Chowdary గారు, విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు, సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సహకార భారతి సంక్షిప్త పరిచయం అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. వేదికని అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారములు. మరియు ఈ సహకార సమితి ఈ సమావేశానికి వచ్చిన వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. అయితే భారతదేశంలో ఈ సహకార భారతి గురించి మనం చాలామంది తెలియదు. యాక్చువల్గా వ్యవసాయం అనే కాదు, ఈరోజు ఏ న్యాచురల్ ప్రాసెస్ నుంచి ఏ ఉత్పత్తి చేసినా సహకార సంఘాలంటే నథింగ్ బట్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్. వెనకటి రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అవి కూడా సహకార సంఘాలనే పనిచేసాయి. ఇప్పుడు ఈ సహకార సంఘాల్లో అందరూ కూడా మెంబర్స్ అయ్యి కోఆపరేటివ్ సొసైటీస్ అంటే అందులో మన కాలేజీల్లోనూ స్కూళ్ళలోనూ ఒకప్పుడు కాలేజ్ మెస్ నడుపుకునేవాళ్ళం, అది కూడా సహకార సంఘమే. అయిన ఖర్చుని అందరికీ డివైడ్ చేసేసి చేయటం, అక్కడి నుంచి నేర్చుకొని వచ్చిన విధానమే ఇది. ఈరోజు ముఖ్యంగా నేను ఇప్పుడే చూస్తూ ఉన్నాను, సహకార భారతి నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమాలు అన్నారు. అంటే వివిధ రంగాల్లో చెప్తున్నామని ఇందాక మన ఆంజనేయులు గారు చెప్పే దాంట్లో ఆయన డైరీ డెవలప్మెంట్ గురించి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా రైతుల గురించి చూస్తే నాకు ఉన్న అవగాహన ప్రకారం ఈ భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే ఒక ఎంటర్ప్రెన్యూర్ అనేవారు మొట్టమొదటిసారిగా ఒకవేళ ఒక ఫ్యాక్టరీ పెట్టాలి అని అంటే ల్యాండ్ ఖరీదు ఎంతో, ఆ ఖరీదు పి అండ్ ఎల్ అకౌంట్లో, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో దాని ఖరీదుని బ్యాలెన్స్ షీట్లో తీసుకొస్తారు. తర్వాత మేనేజింగ్ డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇట్లాంటి పేర్లన్నీ పెట్టి శాలరీస్ డ్రా చేస్తారు. మన దేశంలో రైతు అనేవాడు ల్యాండ్ విలువ వేసుకోడు, రైతు పనిచేసే కష్టానికి కూడా విలువ వేసుకోరు. వేసుకోకుండానే వాళ్ళ లాభ నష్టాలు పి అండ్ ఎల్ అకౌంట్ చేస్తారు. మన ఫౌండింగ్ ఫాదర్స్ చెప్పారు, ఎంతోమంది ఆడిటర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. పి అకౌంట్ అని అల్లా లాభ నష్టాలు ఒక పట్టిక చేయమన్నారు బ్యాలెన్స్ షీట్లో. ఆ విధంగా రైతుకి సరైన సహకారం, గైడెన్స్ ఇంతవరకు జరగల. అందుకే రైతుకి ఏది వచ్చినా సరే పిల్లల్ని చదివించాలంటే అనేక మార్గాలు ఉన్నాయి ప్రభుత్వాలు. గత పది సంవత్సరాల నుంచి అయితే ఇంకా ఎక్కువ సులభతరంగా బ్యాంకుల్లో పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ నుంచి ఇన్ని అప్పులు ఇమ్మనమని, ప్రయారిటీ ప్రయారిటీ సెక్టర్ లెండింగ్లో అప్పు ఇమ్మనమని చెప్తా ఉంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరన్నా అయితే ఎడ్యుకేషన్ లోన్ అని తీసుకుంటాం. ఫారెన్ పంపాలంటే ఫారెన్ పంపించడానికి లోన్ సపరేట్గా ఉంటుంది. కారు కంటే కార్ లోను, హౌస్ కంటే హౌస్ లోను. రైతుకి ఇవన్నీ తెలీదు. ఇల్లు రిపేర్ చేయించడానికి కూడా మోడర్నైజేషన్ లోన్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు. రైతుకి తెలియక అన్నీ కూడా ల్యాండ్ మార్టిగేజ్ లోన్లోకి ఎక్కువ అలవాటు పడి దెబ్బతినిపోయారు మన భారతదేశంలో రైతులు చాలామంది కూడా. బ్యాంకర్స్ కూడా ఎవర్ గ్రీనింగ్ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా దాన్ని ఆ ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ పెంచుకోవడానికి వాళ్ళే డబ్బు ఇచ్చి మళ్ళీ అడిషనల్గా ఎన్హాన్స్మెంట్ ఇచ్చుకుంటూ ఒక ఒక లోన్ డెట్ డెట్ ట్రాప్లోకి వెళ్ళిపోయారు. అలా కాకుండా ఈరోజు టెక్నాలజీని వాడి ప్రతి వంద మందికి, ఒకప్పుడు అమెరికాలో హండ్రెడ్ మైల్స్ డైట్ అని చెప్పి హండ్రెడ్ మైల్స్ రేడియస్లో తయారు చేసుకు పంట ఎంతైతే పండుద్దో ఆ ఏరియాలో వాళ్ళకి ముఖ్యంగా అవసరాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఒక కోఆపరేటివ్గా ఫామ్ అయ్యి ఈరోజు మనకున్న టెక్నాలజీతో ఎక్కడ ఎంత పంట పండుతుంది, ఎంత ఎక్సెస్ ఉంది, ఆ ఎక్సెస్ని అందరూ కలిపి కనుక ఒక దగ్గర నుంచి మార్కెటింగ్ చేసుకుంటే డె డెఫినెట్గా బహుళ జాతి సంస్థలు ఉన్నాయి. మామూలుగా లోకల్గా ఒక ఒక రాష్ట్ర ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పంపించాలంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పంట బాగా పండొచ్చు. అందరూ కూడా ఒకే పంట డిమాండ్ని సప్లై డిమాండ్ చూసుకోకుండా వేయటం మూలాన కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు వ్యవసాయమే కాదు, అనేకం ఇప్పుడు పౌల్ట్రీ ఇండస్ట్రీ కానీ, పామ్ ఆయిల్ ఆయిల్ ఇండస్ట్రీ కానీ, వీటన్నిటినీ కూడా ఆ కోఆపరేటివ్ సెక్స్ సెక్టర్లో తీసుకొని వస్తే ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్స్ కోఆపరేటివ్ బ్యాంక్స్లో కూడా నేను మొన్న ఒక కోఆపరేటివ్ బ్యాంక్ బ్రాంచ్ ఇక్కడ పెట్టారంటే వెళ్ళాను. వాళ్ళకు కూడా ఈ ముద్రా లోన్ అంటేనే తెలియదు. అంటే అవగాహన సదస్సులు పెట్టాలి. అంటే కోఆపరేటివ్ బ్యాంకులకి ముద్రా లోన్లు ఇవ్వాలని కానీ అది మ్యాండేటరీ కాదు. వేరాజ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి కానీ షెడ్యూల్ బ్యాంక్స్కి రెగ్యులర్గా అదర్ షెడ్యూల్ బ్యాంక్స్కి ఆ కండిషన్ ఉంది. ఇప్పుడు బ్యాంకర్స్ కానీ ఇక్కడ ఉంటే కోఆపరేటివ్ బ్యాంకర్స్, నా సలహా ఏంటంటే ఆ ముద్రా లోన్స్కి ఎలిజిబిలిటీ అంటే ముద్రా లోన్స్ అంటే సెక్యూరిటీ అడగకుండా, కొలాటరల్ సెక్యూరిటీస్ అడగకుండా లోన్లు ఇవ్వండి అని పది లక్షల రూపాయలు కోటి రూపాయల వరకు కూడా ఇవ్వచ్చు వాళ్ళ బిజినెస్ ఇది ఉంటే. ఈ కోఆపరేటివ్ సొసైటీస్ని కూడా అందులో తీసుకురావచ్చు. కోఆపరేటివ్ బ్యాంక్స్ ఆ విధంగా కోటి రూపాయల పది కోట్లు ఇరవై కోట్లు ఒక వంద మందికో అట్లా ఇచ్చి దాన్ని డౌన్ సెల్ చేయొచ్చు. Schedule bank, State Bank of ఇండియాకి వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ వాళ్ళకి ఎక్కువ అవుద్ది, కోఆపరేటివ్ బ్యాంక్స్ తక్కువ అవుద్ది. డిపాజిట్స్ కూడా కోఆపరేటివ్ బ్యాంక్స్ జనరల్గా ఎక్కువ పర్సంటేజ్ ఇస్తుంది. కాబట్టి ఆ ముద్రా లోన్స్ కానీ అవన్నీ కూడా చేసి రైతాంగానికి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఇచ్చి ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తానికి కూడా జనరల్గా మనకి రొయ్యలు చేపలు కూడా రొయ్యలు చేపల్లాగానే ఈ వ్యవసాయ ఉత్పత్తులు అనేక దేశాల్లో హయ్యెస్ట్ క్వాలిటీయే కావాలి అంటారు. కానీ మన దగ్గర హయ్యెస్ట్ క్వాలిటీ చేయలేకపోతే కొనగలిగిన దేశ కొనే దేశాలు ఇవి కూడా లేని దేశాలు చాలా ఉన్నాయి. దీన్ని సెగ్రిగేట్ చేసుకొని మనం ఫోకస్ చేయాలి. అందరం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాలి అని అంటే ఆటోమేటిక్గా చాలా కష్టం అవుతుంది. ఆ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి, ఆ క్వాలిటీ తీసుకురావడానికి అయ్యే ఖర్చు ఎక్కువ అవుతుంది. రైతులకి కంటిన్యూస్గా ఈ సహకార సంఘాలు ప్రతి ఒక వెయ్యి ఎకరాలకనో లేకపోతే ఇంకో దానికో ఎవరికి వాళ్ళు చేసి వాళ్ళ ప్రొడక్టు ఎక్కడి నుంచి తయారవుతుంది. ఇప్పుడు బ్లాక్ చైన్ టెక్నాలజీ అని వచ్చింది. విత్తనం వేసినప్పటి నుంచి సెటిలైట్ మేనేజ్మెంట్ అంటారు. ఈ సెటిలైట్ ద్వారా ఇన్సెక్ట్స్ కనుక వస్తే మనం ఇదివరకు యాక్చువల్గా పెస్టిసైడ్స్ కంటిన్యూస్గా కొడతా పోతారు, అది ఏదన్నా పురుగు పట్టింది అని అంటే. ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం ఏ ఏ మొక్కకి పురుగు వచ్చిందో కూడా మనకి డ్రోన్స్ ద్వారా తెలుస్తూ ఉంది. వచ్చి ఆ డ్రోన్ ఇంకో డ్రోన్ చెప్తే ఆ రెండో డ్రోన్ వెళ్ళి ఆ మొక్కకు మాత్రమే పెస్టిసైడ్ వేస్తుంది. ఇవన్నీ కూడా కోఆపరేటివ్ సొసైటీస్ పెట్టి అందులో కనుక కొంత క్వాలిఫైడ్ పీపుల్ని తీసుకొని వాళ్ళకి ఈ అవగాహన సదస్సులు కనుక ఢిల్లీలో ఈరోజు లేని స్కీములు లేవు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కనుక అనుసంధానం చేసుకొని అవి చేసుకుంటే స్కై is the limit. డెఫినెట్గా ఈ సహకార భారతి సంఘం ఏదైతే వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారో ఇది మా ఆర్ఎస్ఎస్లో ఒక కొమ్మ అంతే కదండి. భారతీయ జనతా పార్టీకి ఎటువంటి రకమైన సంబంధం లేదు. కాబట్టి ఆర్ఎస్ఎస్లో మొత్తం యాభై ఆరు ఉన్నాయా? చాలా ఉన్నాయి. అందులో ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్మ్ ఇది. ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి అనుకోండి, ఆ శాటిలైట్ వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా రైతుకి వాళ్ళే తీసుకుంటారు మొత్తం. ఇప్పుడు బ్రెజిల్ లాంటి దేశాల్లో విత్తనాలు ఇచ్చే ఇచ్చిన దగ్గర నుంచి అవసరమైతే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చి ఇచ్చి ఫైనల్ ప్రోడక్ట్ కొనుక్కొని అయిన ఖర్చు అంతా తీసేసి వచ్చిన లాభాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అలాంటప్పుడు ప్రతిసారి లాభం రావడం జరగదు కాబట్టి ఒకవేళ ఏదైనా గనక అనుకోని పరిస్థితుల్లో తుఫాను వచ్చో వరదొచ్చో ఏదైనా కారణం వల్ల కనుక అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చి రైతుకి లైవ్లీహుడ్కి ఈ ఒక ఒక్కొక్క పంటకు ఆరు నెలలు పడితే ఆరు నెలలు ప్రతి నెల ఐదు వేల పదివేల ఎంత కావాలో అది కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కింద తీసుకొని ఇంచుమించుగా ఒక శాలరీ లాగా అది కూడా వాళ్ళు ఇచ్చి సపోర్ట్ చేస్తారు. ఈ సహకార సంఘాలు పెడితే డెఫినెట్గా మనం యాక్చువల్గా రైతు సాధరిక సంఘం అని అప్పుడు మనం లాస్ట్ టైం ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మనం రిజిస్టర్ చేసాం, అగ్రికల్చర్ ఎంపవర్మెంట్ కార్పొరేషన్ అని. దాని ముఖ్య ఉద్దేశం ఇదే. తర్వాత గత జరిగిన ఐదు సంవత్సరాల్లో అరాచక పరిపాలనలు అన్నీ పోయినాయి. కానీ అదర్వైజ్ ఏంటంటే ప్రతి రైతుకి కూడా అందులో మెంబర్షిప్ ఇచ్చి అందులో ఒక సంక్ ఫండ్ పెట్టి ఈ సహకార కోఆపరేటివ్ సొసైటీస్ చేయగలిగినాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మనకేం కావాలి అనేది మాత్రం మనం చెప్పుకోగలిగి తెలియజేస్తే చాలా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రైతు రైతును కాపాడుకోకపోతే భారతదేశంలో మనకి అసలు ఇక పుట్టగతులు ఉండవు. కాబట్టి రైతుల్ని అనేక చేతి వృత్తులు కానీ ఇవన్నీ రైతనే కాదు ప్రతి ఒక్కరికి కూడా తన వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇంకొకళ్ళకి సెల్యూట్ కొట్టకుండా పనిచేసుకోవాలి దర్జాగా అని అంటే గౌరవప్రదంగా ఈ సహకార సంఘాలు చాలా మనకు ఉపయోగపడి. కానీ భారతదేశ జమ జ జనాభా పెరిగినంత వేగవంతంగా ఈ ఈ రైతు సంఘాలు కానీ కోఆపరేటివ్ సొసైటీస్ కానీ భారతదేశంలో పెరగల. అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇప్పటికీ మెకానిక్స్ బ్యాంక్ అని ఉంటుంది. కార్లు రిపేర్ చేసుకునే మెకానిక్స్ కూడా ఒక చిన్న కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుంది. బార్బర్స్ బ్యాంక్ అంటే ఇదే. ఈ విధంగా చేసుకొని అందరూ కూడా ఒకళ్ళు ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళు పాలు పంచుకొని అన్ని విధాలా సహకరిస్తారు. ముఖ్యంగా విద్య, వైద్యం. ఈ విద్య, వైద్యం, ఉపాధి. ఇప్పుడు ఉపాధి కల్పించాలి అంటే రైతులు కూడా బోల్డంత ఉపాధి కల్పించవచ్చు ఇప్పుడు ప్రతి ఒక్కరికి. అంటే ఎంటర్ప్రినర్షిప్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ దీనికి చాలా గొప్ప ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు అర్బన్ కోఆపరేటివ్ కానీ రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్స్ చాలా వరకు ఫెయిల్ అయినాయి అంటే ముఖ్య కారణం ఏంటంటే ఇండిసిప్లిన్. గవర్నమెంట్ అన్నీ చేయలేదు, ఆర్బీఐ రెగ్యులేటర్ మాత్రమే. కోఆపరేటివ్ బ్యాంక్స్కి ఇంకా రెగ్యులేషన్ కూడా ఉత్తా టఫ్ నయ్యానా కోఆపరేటివ్ బ్యాంక్స్కు?
Becoming, but is this on the board of R B I, no? Generally R B I won't trouble much, no? That is the problem, actually. So R B I has to improve their monitoring mechanism. That is also need not come from all the way from Bombay or Delhi. We can, we can um, form watchdogs here. Unless civilians are in, uh, are participated, మీరు మెంబర్స్లోనే ఒక కమిటీ వేసి వాచ్ డాగ్ లాగా పెట్టుకుంటే కోఆపరేటివ్, ఇప్పుడు మనకి పశ్చిమ నియోజకవర్గంలో ఒక బ్యాంకు ఫెయిల్ అయ్యే దిశగా ఉంది కదా, శ్రీనివాసరావు గారు మొన్నటిదా మీరు సీఈఓ ఉన్నారు. అది ఫెయిల్ అవడానికి గల కారణాలు మనం చూస్తే కేవలం మిస్మేనేజ్మెంట్ అంతే కదండి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఆర్బీఐ వాళ్ళే మానిటర్ చేయక్కర్లా, గైడ్ లైన్స్ చూసుకొని ఇక్కడ లోకల్గా ఆడిటర్స్తో కమిటీ పెట్టుకొని ఆడిటర్స్ కూడా ఇష్టానుసారం చేయకుండా వాళ్ళకి తగి తగిన కంట్రోల్స్ పెట్టి, ఇన్ కేస్ ఆడిటర్స్ కూడా వాళ్ళతో చేతులు కలిపేదన్నా కనుక మోసాలు పాల్గొంటే సివియర్ పనిష్మెంట్ కనుక మనం లా తీసుకొని వస్తే ఈ కోఆపరేటివ్ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు కేరళలో అక్షయశ్రీ, గ్రామీణ సమృద్ధి స్పోర్ట్స్ అని ఇట్లా అనేకం ఉన్నాయి. కేరళలో అది ఎక్కువ శాతం కమ్యూనిస్టులు కంట్రోల్ చేస్తారు, కానీ అంత బ్రహ్మాండంగా చాలా ఎఫి ఎఫిషియన్సీ చాలా ఎక్కువ ఉంటుంది. విద్య కేరళలో ninety nine point five percent అందరూ కూడా ఎడ్యుకేటెడ్. మిగిలిన రాష్ట్రాలు ఎందుకు కావట్లేదు అని అంటే కేవలం రాజకీయ రాజకీయవేత్తలే ముఖ్య కారణాలు, పార్టీ ఏదైనప్పటికీ. అది కాకుండా ప్రతి పౌరుడు బాధ్యతగా కనుక ఈ కోఆపరేటివ్ సిస్టంలోకి వస్తే చాలా బాగుంటుంది. ఈ విషయంలో మొన్న నేను కుమారస్వామి గారికి కూడా చెప్పాను, ఇంకా ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా అవసరాలు ఉంటే నేను కనుక స్టడీ చేసి ఇంకా ఫర్దర్గా ఏమైనా చేయగలుగు చేయగలుగుతానని కనుక మీకు నమ్మకం ఉంటే you are always welcome. Thank you. అందరికీ నమస్కారం.